సీతానగర్లో ప్రమాదవశాత్తు గ్యాస్ లీక్ అయి మంటలు అంటుకొని ఇంట్లో పెను విషాదం నెలకొంది. సీతానగర్లో గత కొన్ని సంవత్సరాలుగా పైడిపల్లి సమ్మక్క తన కొడుకుతో నివాసం ఉంటున్న ఇంట్లో ప్రతిరోజు ఉదయం తన కుమారుడు పనికి వెళ్లడంతో వంట చేసేందుకు గ్యాస్ వెలిగించడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమ్మక్క అరుపులతో చుట్టుపక్కల వారు గ్రహించి ఆమెను బయటకు తీసుకురావడంతో ప్రాణ నష్టం జరగలేదు. మంటలు చెలరేగి ఇంట్లో ఉన్న వస్తువులు, విలువైన వస్తువులు కాలిపోవడంతో భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఈలోపు ఫైర్ ఇంజిన్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మంటలను ఆర్పడంతో చుట్టుపక్కలకు వ్యాపించకుండా మంటలను అదుపు చేయడంతో చుట్టుపక్కల ఇళ్లకు అంటుకునే పెద్ద ప్రమాదమే తప్పింది. ఇంటిలో చెలరేగిన మంటలకు విలువైన వస్తువులు, సామాగ్రి కాలిపోవడంతో భారీగా ఆస్తి నష్టం జరిగిందని తెలిపారు.
అన్నీ గ్యాస్ బంద్ చేసి వెళ్ళిపోయింది మేము బయటికి. ఇంతకుముందే ఒక పది నిమిషాలు అయిపోయింది బయటికి వెళ్ళి. మా అమ్మ వచ్చింది. మా అమ్మ బయట పని పోయి బయటకు వచ్చే వరకు మంట వెళ్ళింది లోపల. గ్యాస్ వల్ల లీకేజ్ అయింది అని అంటారు. గ్యాస్ లీకేజ్ అయింది, బంద్ చేసాము, లీకేజ్ అయిపోయింది గ్యాస్. దానివల్ల మొత్తం కొంచెం బాగా నష్టమైంది మాకు. బాగా నష్టమైంది, మొత్తం ఇల్లంతా నాశనం అయిపోయింది. మొత్తం కాలిపోయింది, ఏం లేకుండా.
మంటలు వచ్చేసరికి మంటలు వేసినాయి. మంటలు వేసి పోయే పోయేసరికి రానియలేదు. రానియకుండా మళ్ళీ ఇంకా మరి ఇంకా మరి వచ్చినాక అందరు మొత్తున్నాక మంటలు ఇంటి మొత్తం మంటలు వేసినాయి.
ఇల్లు మొత్తం మంటలు,
మళ్ళీ అందరం వచ్చి మళ్ళీ నీళ్ళు చల్లినాక తగ్గింది.
అన్నీ కాలిపోయినాయి. సామాన్ మొత్తం కాలే.
అన్నీ కాలిపోయాయి.
ఈరోజు స్థానిక ముప్పై డివిజన్ సీతానగర్లో
బయట
పైడిపల్లి సమ్మక్క వారి ఇంట్లో గ్యాస్ లీక్ అవడం వల్ల మంటలు చెలరేగాయి. ఇందులో భాగంగా స్థానిక మహిళలు ఆమెను కాపాడడం జరిగింది. ఆమెకు
ఉంటుంది మంటలు అంటుకోవడం జరిగింది.
మంటలు అనుకూలంగా స్థానిక మహిళలు ఆమెను కాపాడి తీసుకువచ్చారు. అంతలోపే అక్కడ లోపల ఫైర్ అనేది బాగా ఎక్కువ అయిపోయింది. ఇందులో గ్యాస్తో పాటు కరెంటు బోర్డు కూడా అంటుకోవడం వల్ల విపరీతమైన వంటలు మంటలు రావడం వల్ల స్థానికులు మన ఫైర్ డిపార్ట్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. లేక దాంతోపాటు వాళ్ళు వచ్చేలోపు స్థానికులు వీళ్ళందరూ ఇక్కడ పోషం గారు కానీ, ఇక్కడ సమ్మయ్య గారు కానీ వీళ్ళందరూ వచ్చి మంటలు ఆపేయడం వల్ల అధిక ప్రాణ నష్టంతో పాటు ఇక్కడ అన్ని విధాలుగా కాపాడడం జరిగింది.
వాళ్ళు వచ్చేలోపు పిలవడం మేమందరం
లేకపోతే ఇక్కడ ఇది అన్ని ఇల్లు టు ఇల్లు టు అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి అది అధికంగా ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది. దీనికి వీళ్ళందరూ సహకారంతో స్థానికులు ఆ మంటలు ఆర్పేయడంతో ఆ పవర్లో ఇంటికి పోయే పవర్తో కడిగేయడం వల్ల అధిక నష్టం జరిగి జరిగే కాపాడారు. కానీ వీరి ఇంటిలో మాత్రం వీళ్ళకు ఈ అమ్మకు మంటలు అంటుకోవడం జరిగింది.
అన్నీ పూర్తిగా మంటలు అంటుకోవడం జరిగింది. ఇల్లు మొత్తం దగ్ధమైంది.
అదేవిధంగా లోపల బట్టలు కానీ ఆస్తి నష్టం బాగా జరిగింది. దీనికి ఎంఆర్ఓ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు గారు రాజ్ ఠాకూర్ గారు కానీ వీరికి ఆర్థికంగా సహాయం చేయగలరని ఈ సీతానగర్ ప్రజల తరఫున కోరుకోవడం
స్థానిక బస్తీవాసులు.
వీళ్ళు మొత్తం గరీబు అది కాదు.
జరుగుతుంది.